మనం ఎండల కాలం కోసం అప్పుడు మనం ఎండల కాలం చేస్తాం. ఇప్పుడు సీజన్ అయింది. అంతవరకు మనం ఎండ సీజన్ ఉన్నప్పుడు మనం లేం, అంటే ఉన్నాం కానీ ఒక ఛాన్స్ కాడ లేం. చూడండి ఫ్రెండ్స్, ఎండల కాలంలో వాడింది కూల్ can. ఇది బాగా తెచ్చింది. దీంట్లో ముంచుకొని ముంచుకొని తాగేవాళ్ళం, కొట్టుకొని అన్నం బాగా తెచ్చింది. దీంట్లో ముంచుకొని ముంచుకొని తాగేవాళ్ళం, కొట్టుకొని అన్నం. అన్నం తినేది దీని కాడికి వచ్చి కొట్టుకొని కొట్టుకొని తాగేది. అందరు వస్తారు, చూద్దాం. మన బాత్రూమ్లు ఎత్తిపోయినాయి, సబ్బులు పొడైనాయి ఫ్రెండ్స్, సబ్బులు పొడైనాయి. మట్టి చూడండి, చూడండి ఫ్రెండ్స్, మనం లేనందున గడ్డి పెరిగింది, గడ్డి గడ్డి పెరిగింది ఫ్రెండ్స్. పెరిగి చూపిస్తా,
ఏంటి మమ్మీ ఎవడీడు?
గడ్డి పెరిగింది ఫ్రెండ్స్. సట్లు చూడండి ఫ్రెండ్స్, చూసిండ్రు కదా ఇక్కడ ఎంత నీట్గా ఉందో పండుకుండేకి గిండుకుండేకి. ఇది కిటికీలు ఉంటాయి, సపోర్ట్ అంత ఉంటుంది, కసువు రాదు, గిసువు రాదు, ఏం రాదు, ఏం రాదు, మొత్తం నీట్గా ఉంటుంది. మనం అంత ఏరియా అంతా ఇది ఇట్లాంటి ఫ్రెండ్స్, ఇట్లాంటి చూసిండ్రు కదా ఫ్రెండ్స్. మన కిచెన్ ఇక్కడ వండుకుంటాం. రైస్ చికెన్ కూడా దీంట్లోనే వండుతాం ఫ్రెండ్స్. మీరు రైస్ ఒకటే కాదు, చికెన్ కికెన్ ఏదైనా సరే దీంట్లోనే వండేస్తాం.
ఎవరురా నువ్వు, ఇంత టాలెంటెడ్గా ఉన్నావు?
మసాలాలు చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు అల్లం ఎంత రేటు ఉంది, ఫ్రెష్గానే ఉంది ఫ్రెండ్స్. ఇదేందో వాసన రాలే, అంటే ఫ్రెష్ అంటే మనం వాడంలే, వాసన రాలే. సాల్ట్ ఎప్పటికైనా వాడాల్సిందే. చూశారు ఫ్రెండ్స్, మన గ్యాస్ కూడా ఉంది, గ్యాస్ ఉంది, వాటర్ క్యాన్లు ఉన్నాయి, రైస్ కుక్కర్లు తల తల మెర్చని. మన కిచెన్ చూడండి ఫ్రెండ్స్ ఎంత ఆనందంగా ఉందో. మసాలాలు చూడండి ఫ్రెండ్స్, అన్నీ ఏమన్నా తెప్పించి అన్నీ మో బల్లులు పరాతున్నాయి ఫ్రెండ్స్, మో బల్లులు పరాతున్నాయి ఫ్రెండ్స్.
ఈయన బిత్తిరి ముఖంలా చెప్పు.
ఒక రూమ్ చూపిస్తారండి ఫ్రెండ్స్. ఇదే మన స్పెషల్ రూమ్, ఇదే మన స్పెషల్ రూమ్ యాంకర్స్కు. ఇదే మన స్పెషల్ రూమ్స్ యాంకర్స్ కానీ ఎవరికైనా కానీ. ఇది నుంచి చెత్త పడింది, అంతా నీట్గా క్లీన్ చేపిస్తాం, మొత్తం అంతా నీట్గా చేపిస్తాం.
Okay okay.
చూసిండ్రు కదా మన రోలెక్స్ చేసిండు కదా మన ఒక ఛాన్స్ కామెడీ షోలో. బాత్రూమ్ అయితే బూచి పట్టిపోయింది ఫ్రెండ్స్.
చూసింది కదా ఫ్రెండ్స్, బాధలేస్తుంది అన్నీ బాత్రూమ్ అని ఏమనుకోకండి. అన్నీ చూసిండ్రు కదా ఫ్రెండ్స్. మన వాళ్ళు అన్నోళ్ళు బ్యాగులు ఇక్కడ పెట్టుకున్నారు, లోపల పెట్టుకోకుండా. వాటర్ తాగే గ్లాసులు ఏంటంటే ఉన్నాయి, డ్రెస్సు అంతే. టైం ఇప్పుడు చూసుకుంటే 12 అవుతుంది ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, అని అనుకోకండి ఇది పని చేయదు.
అదే మ్యాజిక్.
చూసారు కదా ఫ్రెండ్స్ మా కష్టాలు మా అన్ని. మళ్ళీ బాగా రిపేర్ చేస్తాం, అన్నీ చేస్తాం నీట్గా. మేము ఇంత చేస్తున్నాం కదా ఫ్రెండ్స్, మీరు ఒక్కసారి వీడియో చూస్తే చాలు ఫ్రెండ్స్, లైక్ అండ్ సబ్స్క్రైబ్ కొడితే చాలు ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, అన్నోళ్ళు అప్పుడే స్కిట్ మొదలు పెట్టినారు, అట్లా పోయి అట్లా వచ్చేళ్ళకెల్లా. చూసారా ఫ్రెండ్స్ మా కష్టాలు అన్నీ. మీరే లైక్ ఫాలో షేర్ అన్నీ చేయండి ఫ్రెండ్స్. మీరు ఆదరిస్తేనే మీరు ఆదుకుంటేనే మేము ఆగుతాం, లేకపోతే మేము పైసలు అయిపోతాం ఫ్రెండ్స్.